ఆయన ఆలోచనలు విభిన్నం, అభివృద్ధి పనుల్లో దార్శనికత, ప్రజాప్రతినిధిగా సమాజాన్ని గుర్తుండిపోయే విధంగా ఏదైనా చేయాలనేదే ఆయన తపన. తారతమ్యాలు లేకుండా ప్రజల చివరి మజిలీ హోందాగా సాగాలనే లక్ష్యంతో ఆధునిక హంగులతో మహాప్రస్థానం తీర్చిదిద్దేందుకు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు సంకల్పించారు. ఈ మహాశివరాత్రికి పూర్తయ్యే విధంగా పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి. ఇదిగో ఇక్కడ శివుడి విగ్రహంతో రూపుదిద్దుకుంటున్న పరిసరాలు దివ్యధామాన్ని స్ఫురింపచేస్తాయి. చుట్టూ పచ్చదనం పరుచుకుని ఆహ్లాదం పంచే ఉద్యానవనంలా తీర్చిదిద్దబోతున్నారు. ఆధునిక హంగులతో స్నానపు గదులు, షవర్బాత్, క్షౌరశాల, గోదావరి జలాలతో మహాప్రస్థానం ఆవిష్కృతం కాబోతోంది. మంచిర్యాల టౌన్ జిల్లా కేంద్రంలో అంత్యక్రియలు నిర్వహించేందుకు ప్రజలు పడుతున్న ఇబ్బందులకు మరో నెలలో చెక్ పడనుంది. సొంతిల్లు లేనివారు మరణిస్తే అద్దె ఇంటికి మృతదేహం తెచ్చేందుకు చాలా మంది యజమానులు నిరాకరిస్తున్నారు. కనీసం కర్మకాండలు జరుపుకునేందుకు ఒప్పుకోవడం లేదు. దీంతో అద్దె ఇళ్లలో ఉండేవారు చివరి మజిలీకి పడుతున్న కష్టాలనేకం. సొంత ఇల్లు ఉన్నవారికి కర్మకాండలు నిర్వహించుకునేందుకు సరైన వస్తువుల్లేవు. ఏటా వానాకాలంలో గోదావరి నది ఒడ్డున మృతదేహాలు ఖననం చేసేందుకు వరద అడ్డంకిగా మారుతోంది. మహాప్రస్థానంతో ఈ కష్టాలు తీరనున్నాయి. మహాప్రస్థానాన్ని అన్ని వస్తువులు పూర్తి పచ్చదనం నిండి ఉండేలా నిర్మిస్తున్నారు. సుమారు పది కోట్లతో మంచిర్యాల పట్టణంలో గోదావరి నదికి సమీపంలో నాలుగు ఎకరాల భూదాన భూమి మహాప్రస్థాన నిర్మాణానికి కేటాయించారు. నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్లతో పనులు చేపడుతున్నారు. మహాప్రస్థానానికి నిధులు సరిపోకపోవడంతో ఇతర నిధులు కలుపుకుని దాదాపుగా పది కోట్లతో సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రస్తుతం సివిల్ పనులు కొనసాగుతున్నాయి. శివుడి విగ్రహం భారీగా నిర్మిస్తున్నారు. ఆఖరి మజిలీలో ఎలాంటి కష్టాలు ఉండకూడదని వచ్చిన వారందరికీ అన్ని సదుపాయాలు ఉండేలా నిర్మాణాలు చేపడుతున్నారు. మహాప్రస్థానంలో వేరువేరుగా ఎనిమిది చోట్ల దహన సంస్కార వేదికలు నిర్మిస్తున్నారు. కుటుంబ సభ్యులు దహన సంస్కారాలు చూసేలా ఎదురుగా ప్రత్యేకంగా లాన్లు నిర్మిస్తున్నారు. మహిళలు, పురుషులకు వేరువేరుగా బాత్రూములు, డ్రెస్సింగ్ రూములు, కర్మకాండలు చేసుకునేందుకు గదులు, వంట చేసుకునే గదులతో పాటు అతిథి గదులు కడుతున్నారు.
మన గోదావరి ఒడ్డున మహాప్రస్థానం నిర్మిస్తుందో గౌరవ ఎమ్మెల్యే గారికి నాకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క మంచిర్యాల పట్టణంలో లక్ష పైచీలకు జనాభా ఉంటే ఇప్పటి వరకు మంచిర్యాలలో శ్మశాన వాటిక లేకపోవడం అదొక గమనార్హం. ఎందుకంటే గతంలో పాలకులు మేము ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చెప్పుకోవడం తప్పితే ఇంతవరకు మంచిర్యాలకి అభివృద్ధి చేసింది ఏం లేదు. కనీసంగా శ్మశాన వాటిక కూడా లేకపోవడం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడినారు. ఎందుకంటే గతంలో ఇలా గోదావరి ఒడ్డున పెడితే వాళ్ళకు ఒక రూము లేక కిరాయి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమిటంటే రూము లేక టెంట్లు పెట్టుకొని అవి టెంట్ కింద ఆ యొక్క మృతదేహాన్ని పెట్టుకొని ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి. అదేవిధంగా వర్షాకాలం వస్తే ఎక్కడ పెట్టాలో తెలియని పరిస్థితుల్లో ఉంటే ఒక రోడ్డు పద్ద రోడ్డు పక్కన ఆ యొక్క దహనాలు చేయడం జరిగింది. అదే గౌరవ ఎమ్మెల్యే గారు గెలవంగానే ఇలా మంచిర్యాల పట్టణ ప్రజల ఒక అవసరాన్ని, అదే కిరాయి ఉన్న వాళ్ళను చూసి ఇలా వాళ్ళు చెల్లించలేక వారి పరిస్థితులను చూసి ఈరోజు మంచిర్యాలలో ఒక మహాప్రస్థానం నాలుగు ఎకరాల భూమిలో నాలుగు కోట్లతో ఈ యొక్క శ్మశానం నిర్మించడం చాలా సంతోషంగా ఉంది.
మహాప్రస్థాన ఆవరణలో పచ్చదనానికి పెద్దపీట వేస్తున్నారు. మహాప్రస్థానంలో సివిల్ పనులు పూర్తయ్యాక హార్టికల్చర్ విభాగానికి సంబంధించిన పనులు చేపడతారు. పచ్చదనం పరుచుకున్నట్టు పచ్చికతో పాటు పచ్చని మొక్కలు ఏర్పాటు చేయనున్నారు. సోలార్ ప్లేట్లు అమర్చి నిత్యం ఇరవై యూనిట్ల విద్యుదుత్పత్తి చేయనున్నారు. దహన సంస్కారాలకు బంధువులతో వచ్చే వాహనాలకు పార్కింగ్ సౌకర్యం కల్పిస్తున్నారు. కేశఖండనం చేసుకుని అక్కడే గోదావరి జలాలతో స్నానాలకు ప్రత్యేకంగా పైప్ లైన్ ఏర్పాటు చేయనున్నారు. ప్రత్యేక గదులు, క్షౌరశాల, స్టోర్ రూమ్, షవర్ బాత్ నిర్మిస్తున్నారు.
మహాప్రస్థానం అనే ఒక మహా ఉన్నతమైన కార్యక్రమం తీసుకొని ఈరోజు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు నాలుగున్నర కోట్లతో నాలుగు ఎకరాలలో చనిపోయిన వారిని చివరిసారిగా సాగనంపేటప్పుడు అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తూ పేదవాళ్ళకు కానివ్వండి, ఇల్లు లేని వారు కానివ్వండి, మరియు ఎక్కడి నుంచో వచ్చి దహన సంస్కారాలు చేసుకున్న వారికి వంద పర్సెంట్ అంటే ఆ ప్రాంతానికి పోతే ఇది శ్మశాన వాటికనా లేకపోతే ఉద్యానవనమా అనే ఒక సబ్జెక్టుగా తీసుకొని గ్రీన్ అంటే పచ్చదనంతో నిండుకున్న ఒక క్రిమిటోరియంను నిర్మిస్తున్న ప్రేమ్ సాగర్ రావు గారికి మంచిర్యాల పట్టణ ప్ర ప్రజల తరఫున మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వచ్చే నెల ఇరవై ఆరున మహాశివరాత్రి సందర్భంగా అదే రోజు మహాప్రస్థానం అందుబాటులోకి తీసుకురావాలని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ పర్యవేక్షణలో పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఫిబ్రవరి ఇరవైలోపు పూర్తి చేసేలా చర్యలు చేపట్టారు. రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా మంచిర్యాలలో మహాప్రస్థానం నిర్మిస్తున్నారు. అన్ని హంగులతో మహాప్రస్థానం పూర్తయితే రాష్ట్రంలోనే చూడముచ్చటగా ఉద్యానవనం తలపించేలా కనువిందు చేయనుంది.